హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ముందుగా అయితే సంక్రాంతి శుభాకాంక్షలు.
ఏం చేస్తున్నావు శ్రీనిజ?
ఈరోజు మా నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరు అయితే వచ్చానన్నమాట అండి. మా అమ్మ వాళ్ళు అయితే మా కోసం అయితే అరిసెలు అయితే తయారు చేస్తున్నారు. మేమైతే కొంచెం నాకు ఒంట్లో బాగోలేదని చెప్పి చూడటానికైతే వచ్చాను.
ఉమ్? ఉమ్?
అమ్మ అయితే హాస్పిటల్లో చూపించుకొని మరి రెండు రోజులు ఉండి వెళ్దుకోనని చెప్పిందనమాట.
అమ్మో, నీ బట్ట.
నేను అందుకైతే వచ్చానండి. వచ్చిన తర్వాత ఎటు పండగ టైంలో వచ్చాం కదా, మరి ఇట్లా అవన్నీ చేస్తున్నాము, మరి పట్టుకెళ్దురుగోనని చెప్పి అమ్మ మరిన్ని ఎక్కువగా చేస్తుంది అనమాట.
అరే ఉందిరా, నువ్వు ఓవర్ యాక్షన్ చేయమాక. బట్ట.
ఇక మా పిల్లలు అయితే ముందుగానే వచ్చేసారండి. నేనైతే పండగ రోజునైతే వెళ్ళాను. చూడండి, అరిసెల పాకం అయితే పడుతున్నారు మా పెన్నాము, మా వదిన, మా అమ్మగారు వీళ్ళందరూ కూడా చేస్తున్నారనమాట. ఇలా అందరూ కలిసి చేసుకుంటారు. ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు చాలా బాగా చేసుకుంటారు పండుగ. చూడండి, ప్రతి సంవత్సరం ఇలా చక్కగా చేసుకుంటూ ఉంటారు. మా పిన్నామ అయితే బా మా ఇంట్లో ఏ ఫంక్షన్ జరిగినా కూడా ఇట్లా మాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉండిద్ది మా పిన్నామ. చూడండి, పాకం ఎలా కలుపుతున్నారు
ఏంటిది? పచ్చి కొబ్బరి.
పచ్చి కొబ్బరి కాడ ఎండు కొబ్బరి నూనె ఎక్కువ లాగిద్ది. ఇవేంది ఎండు కొబ్బరి వేస్తుంది, పచ్చి కొబ్బరి వేసుకోవచ్చుగా. పచ్చి కొబ్బరి లాగిద్ది అన్నారు. అమ్మ అది లాగిన టేస్ట్ వచ్చింది అమ్మ, ఎత్తి రాదా? బూర్లు పచ్చి కొబ్బరి వేసుకుంటే టేస్ట్ వచ్చింది, బాగుండిద్ది.
చూడండి. ఇది చేయటం అయితే నాకు అస్సలు అయితే రాదండి. నేను అందుకే కూడా ఎప్పుడు కూడా ఇంట్లో అయితే చేయను నేను. మా అమ్మే చేసి పంపుతూ ఉండిద్ది మాకు. నాకు ఇలా అరిసెలు పాకం చేయటం కానీ బూరెలు చేయటం కానీ నాకైతే కుదరదు అనమాట. అందుకని మా అమ్మ వాళ్ళే చేసి పంపుతూ ఉంటారు నాకు.
మీ అమ్మకే వండిద్ది సాయంత్రం మరి.
మా అమ్మ అయితే చాలా రిస్క్ చేస్తుందండి. నాకైతే ఒంట్లో బాగోలేదు, నేను అందుకని పొయ్యి దగ్గరికి కూడా రానివ్వలేదు నన్ను. మా పిల్లలు అయితే
నావు మాకు
వాళ్ళైతే హెల్ప్ చేస్తున్నారు.
మేకపల్లి ఇది ఇస్తున్నాడు ఉన్నాడు ఈడే.
చూడండి, ఫ్యామిలీ అందరూ కూర్చొని హెల్ప్ చేస్తున్నారనమాట. అరిసెలు వండటానికి అయితే ఒక్కరితో కుదరదు కండి, ఇద్దరు ముగ్గురు అయితే ఉండాలన్నమాట.
ఆడ వీడియోలో పడ్డానికి
అందుకని అయితే ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళందరూ అయితే చాలా సంతోషంగా అయితే చేస్తూ ఉన్నారు వాళ్ళు.
సెగ వచ్చింది, పోయి సెగ కూర్చోబెట్టడాన్ని. మకేష్, రేపొద్దున పండగ, మంచి కలర్ వస్తావు, అక్కడ కూర్చో సెగ దగ్గర.
చూడండి, ఒక పక్క మా మరదలు అయితే వర్కులు అయితే చేస్తుందన్నమాట. పిల్లలకి అందరూ చేస్తూ ఉన్నారు.
మా అట్ట.
మీ నాయన మీ అమ్మ వాళ్ళ దగ్గర సంబర సంబరం ఉండేది.
వాళ్ళ
చక్కగా సందడిగా ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా తయారు చేస్తూ ఉన్నారు. పాకం మాత్రం చక్కగా కుదిరితేనే బూరెలని అరిసెలైనా చక్కగా వస్తాయి. ఆ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా చేసుకోవాలండి.
అరే ఏంట్రా నువ్వు నిజంగానే వీడియో తీస్తున్నాడు వీడు.
ఒకవేళ కుదరపోతే మనం పెట్టిన ఖర్చు మొత్తం వేస్ట్ అయ్యిద్ది కదా. నేను అందుకే తొందరగా వాటి జోలికి వెళ్ళను. అంటే ట్రై చేయాలన్న ఆలోచన కూడా రాదన్నమాట, నాకు భయం ఎక్కువ. ఇక అలా ట్రై చేయను అనమాట. ఇక ఇప్పుడన్నా ఇక అమ్మ వండి పంపటం వల్ల నాకు కూడా కొంచెం నిర్లక్ష్యం పెరిగిపోయింది. ఇక నేర్చుకుందామని కూడా ఆలోచన రాదు నాకు. ఇక అటు ఆ స్వీట్ బదులు ఇంకేదైనా కజ్జికాయలు కానీ లడ్డులు ఇలాంటివి అయితే తయారు చేసుకుంటాను. అరిసెలు పాకం అనేది మాత్రం కుదరదని ముందుగానే భయం అనమాట. కొంచెం కూడా ట్రై చేయను నేను. పైగా ఎక్కువ స్వీట్ జోలికి అయితే అస్సలు వెళ్ళను నేను. హాట్ అంటే బాగా ఇష్టపడతాను. ఇప్పుడు నాకు నేనైతే అలాగా ఉంటాను, మరి మా పిల్లలు అయితే స్వీట్ తింటున్నారు. వాళ్ళ కోసం అయితే అమ్మ ఇలా తయారు చేసి పట్టుకెళ్దుకోనని రెడీ చేస్తుంది. అలా తిప్పటం అయితే చాలా కష్టం అండి. స్టార్టింగ్లో తేలిగ్గానే ఉండిద్ది, తర్వాత అయితే గట్టిగా ఉండిద్ది అనమాట.
గ్లాస్
తిప్పే వాళ్ళకి చేతులు నొప్పి వస్తుంది.
అర్థం.
మార్చుకుంటా ఉండాలి కానీ మార్చుకుంటా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు తిప్పితే ఒకరికి కష్టం అనిపించదు. పిండి వేసే కొందికి వేసే కొందికి గట్టి పడిద్ది అనమాట. అదే పొయ్యి మీద ఉండి తిప్పితే కొంచెం వేడి మీద తిప్పటానికి ఈజీగా ఉండిద్ది అని చెప్పి మా వదిన అయితే అలా ట్రై చేస్తుంది. మా మరదలేమో పిండి పోస్తుంది, మా పిన్నమేమో దగ్గరుండి చెప్తుంది అనమాట. కోడళ్ళు ఇద్దరికి నేర్పుతుంది. ఇక పద్దాకలు నేనే చూపించాలంటే అట్లా నేర్చుకోండి కోడళ్ళని గట్టిగా చెప్తుంది అనమాట. నేనంటే ఎక్కువ స్వీట్ మా ఇంట్లో తక్కువ కాబట్టి ఇక నేర్చుకుందాం అనే ఆలోచన కూడా నాకైతే రాదు. చూడండి నలుగురు మనుషులుండి ఎలాగా కలుపుతున్నారో. ఆ గిన్నెని ఇద్దరు పట్టుకున్నారు, ఒకళ్ళు తిప్పుతా ఉన్నారు. ఆ పాకం అనేది చక్కగా వస్తే అరిసెలైనా బూరెలైనా చాలా మా చక్కగా వస్తాయి అన్నమాట.
మీరు ఆపండి, మీ అత్త చెప్పిద్దిరా.
లేకపోతే గట్టిగా ఉంటాయి అన్నమాట అవి. మొత్తానికైతే చాలా కష్టపడుతున్నారండి వీళ్ళందరూ. కష్టం కూడా మాకు పంపించడానికి అయితే చేస్తున్నారు.
ఓ.
అయితే నేనైతే అసలు వెళ్తానని అనుకోలేదు మా అమ్మగారి ఇంటికి అయితే. నాకు కొంచెం ఒంట్లో బాగోకైతేనే వెళ్ళాలని అనుకున్నాను. హాస్పిటల్లో చూపించుకుందాము అని అనుకొని వెళ్ళానండి.
అక్క ఎత్తు గబగబ తీసేసి
కుర్చీలో కూర్చో రాణి.
ఏం లేదు,
చూడండి, ఇప్పుడైతే స్టార్ట్ చేసేసారనమాట అరిసెలు వేయటం. ఇక అలా పాకం పట్టేసిన తర్వాత ఇలాగా
బాగా సెగ వచ్చేస్తుంది.
వేస్తారు నూనెలో. ఇక చాలామందికి తెలుసులేండి, మామూలుగా నేనేంటంటే ఇలా చేస్తారని సంగతి తెలుసు, కాకపోతే ఇది నే నా వీడియో కాబట్టి నేను ఇలాగ చెప్తున్నాను అనమాట.
తీయవి.
రెండు మూడు రోజులు కూడా పాపం వాళ్ళకి చాలా కష్టం అనిపిస్తుంది. ఇంట్లో పని చేసుకోవాలి, ఇటు పొయ్యి దగ్గర అవన్నీ కూడా చేయాలంటే చాలా కష్టపడతారు వాళ్ళు.
వెనక ముందుకా?
ఇంట్లో పని చేసేసరికి, భోజనం చేసేసరికి ఒంటి గంట రెండు అయిపోతుండిద్ది అనమాట. ఇంట్లో పనులు కూడా లేటుగా అవుతూ ఉంటాయి. వాళ్ళు పండగలు బాగా చేసుకుంటారు అమ్మ వాళ్ళు.
ఏది మా దొడ్లోకి వెళ్తాను
అంకు ముందు లేస్తున్నారు.
మమ్మేస్తున్నా.
ఇలా వేసేటప్పుడు మాత్రం పొయ్యి దగ్గర ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి చేసుకోవాలండి.
వెయ్యి మరి
ఎందుకంటే నూనె కదా, దగ్గరలో ఏ వాటర్ కూడా లేకుండా, అంటే వాటర్ పడకూడదంట.
ప్లేట్
కాగే కాగే నూనెలో వాటర్ పడితే ప్రమాదం అన్నారనమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లల్ని కూడా దగ్గరకు రానివ్వరు.
కొంతమంది అదే ఫోన్లో చూశాను. ఇప్పుడు ఆ ఉండలు ఉన్నాయి చూసావా? ఆ వండ వండ నూనె వేసి కాల్చేస్తున్నారు.
వాళ్ళే కొంచెం దూరంగా ఉండి చేస్తున్నారు మా పిన్న వాళ్ళు.
ఆ.
పాక ఉండలు అంట. పాక పాక
పాకుండలా అదే
పాకం పట్టిన
పాకం ఉండలంట. శామే చూసింది ఆడదని.
అక్క పొద్దులు వేసేస్తున్నారు నీళ్ళు.
ఏంది మాదే ఏంది లేకపోయింది.
లాస్ట్లో మార్కం కావాలి.
మరి మాకు చాలా ఎక్కువ ఫోటోలు పంపిస్తాం తీస్తారండి. రేకులు కదమ్మా, ఊరిన మాడిపోయి.
చూడండి, అలా ఉంటేనే తొందరగా అయిద్ది అనమాట. వేసేవాళ్ళు వేస్తూ ఉంటారు, తీసేవాళ్ళు తీస్తూ ఉంటారు. ముగ్గురు నలుగురు ఉండాలి.
వాడే పెట్టింది.
చూడండి, అలా ఉండాలన్నమాట. మనకి తెలిసిన వాళ్ళని కూడా తీసుకొచ్చుకొని పక్కన పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. అదే ఇంట్లో వాళ్ళు ఉంటే మనకి బయట వాళ్ళని తీసుకొచ్చే అంత ఉండదన్నమాట.
బెల్ల బెల్లం కొడుతుంది కానీ అసలు ఏంది
మా పిన్నమ్మ మాత్రం ప్రతిసారి కూడా పాకం పట్టడానికి అయితే మా పిన్నాన్ని తీసుకొచ్చింది.
అరిసెలు బూర్లు
మా పిన్నాన్న చాలా బాగా పట్టిద్ది పాకం అనేది.
అడిగేవాడు ముందుగానే అడిగేవాడు. మామయ్య ఉంటాంలే మామయ్య పండగకి అయ్యాక
నువ్వు కూడా నేర్చుకోవచ్చుగా మాధవి, మీ పిల్లలకి ఎప్పుడైనా చేసి పెట్టచ్చు అంటే కొంచెం మోతాదులో అనమాట. నేర్చుకునే వాళ్ళు ఒక అర కేజీకి ఒక అర కేజీ బెల్లానికి తీసుకొచ్చుకొని ట్రై చేయొచ్చు కదా, అది ఇదని చెప్తా ఉండిద్ది నాకు.
ఒళ్ళోళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేది కావాలా?
నేనే కొంచెం శ్రద్ధ పెట్టలేకపోతున్నాను అనమాట దాని మీద.
ఆ పాప ఏదో
మిగతా అన్నీ నేర్చుకున్నాను కానీ అరిసెల పాకం అంటే మాత్రం ఇంట్రెస్ట్ పెట్టలేకపోతున్నాను.
వీడియోలోనంట ఆ పిల్ల తీసిద్దంట.
అత్త నువ్వు ఇంకో గిన్నె పట్టుకో.
ఇద్దరు కలిసి పట్టుకోండి మే.
చూడండి మొత్తానికి అయితే వండేసారండి కంప్లీట్గా.
ఏ, లేదు.
ఓయ్
మా పాప అయితే ఒక ఫోటో అయితే దిగండి అని చెప్పి అందనమాట. వాళ్ళైతే చాలా కష్టపడ్డారు, ఫోటో అయితే దిగుతున్నారు.
ఎందుకు నవ్విస్తావు కూడా తెలియదు. ఇట్లా మధ్యట్లాగా రా.
కనపడుతుందా?
ఆ, కనపడదా?
సరే, ఇంకో గిన్నె చేస్తే ఆమె కూడా పట్టుకునేది.
అవైతే చేశారండి మా అమ్మ వాళ్ళకి, మాకు, మా వదిన వాళ్ళకి అందరికి కలిసి చేశారనమాట.
ఆ, మరి ఆమెంది?
ఆ పొయ్యి కాడ చేస్తా.
మొత్తానికి అయితే అరిసెలు వండటం అయితే బూరెలు వండటం అయితే అయిపోయిందండి.
స్పెషల్గా ఫోటో ఓకే, ఇటు చూడు.
అరిసెలు బూరెలు కూడా చేసేసారు. ఇంకా హాట్లు కూడా తయారు చేస్తారు.
అయిపోయింది అని.
అయిపోయింది.
నువ్వు పేజ్ తిప్పితే నేను కెమెరా తిప్పుతా. తిక్కల వ్యవహారం కదా నాతో.
చూడండి నెక్స్ట్ అయితే సాయంత్రం పూట అయితే ముగ్గులు వేయటానికి రెడీ అయిపోయారు అనమాట. అమ్మ వాళ్ళ సైడ్ జనవరి ఫస్ట్ సంక్రాంతి అనేది మాత్రం బాగా చేసుకుంటారండి.
ఈ అరే జల్లెడ అయిపోయిందా? ఊపుతుంటే స్పీడ్ మోషన్ పెడదాం అనుకున్నా.
మేము చిన్నపిల్లలు అప్పటి నుంచి కూడా మేము చూసేవాళ్ళం కదా, బాగా చేస్తారు అటు సైడ్కి వెళ్ళి.
నాకేంది వాళ్ళకి.
మాకు తెలిసి అయితే అమ్మ వాళ్ళ ఊర్లో బాగా చేస్తారు. చాలామంది కొన్ని చోట్ల అలాగే సంక్రాంతి అంటే చాలా సంతోషంగా కొంతమంది జరుపుకుంటానే ఉంటారు. చూడండి ఆ చలిలోనే ఆ మంచులోనే నైట్ పూట వేస్తున్నారనమాట. నైట్ నిద్రపోకుండా పదకొండు పన్నెండు ఆ టైం వరకు ఇంట్లో పనులన్నీ అయిపోయి చిన్నపిల్లలని నిద్రపుచ్చేసి భోజనాలన్నీ అయిపోయిన తర్వాత అయితే తీరుబాటు చేసుకొని చూడండి రోడ్డు పొడుగుతా ఎలా కూర్చొని ఉన్నారు. బాగా పోటీ మీద వేస్తారనమాట.
కెమెరా షూట్ జరుగుతుంది ఈడ.
ఎవరి ముగ్గు ఎంత అందంగా ఉండాలని చెప్పి పోటీ పడి మరీ వేస్తుంటారు.
అసలు దాన్ని చూసి చనువు అనుకోకుండా మా అమ్మ అమ్మ ఎడ్ల ఎడ్లన్నీ ఎడ్లు.
రే నువ్వు మాట్లాడుకో.
వీళ్ళకి ఎక్కువగా ముగ్గుతో ఖర్చు ఉండదు, ఎందుకంటే సిమెంట్ రోడ్డు కదండి, షాప్లీస్తో రాసేసి దానిపైన ఇట్లా రంగులు పోస్తున్నారు.
తీసేది.
చూడండి ఎలాగ తీశారు, చాలా బాగుంది కదా ముగ్గు. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా వీడియోలకు సపోర్ట్ చేయండి. ఓకేనండి.
మీ నాన్న చూస్తున్నా.
మామూలుగా ఉండదు.
చూడండి ఒక్కొక్కళ్ళు అసలు ఈ ముగ్గు బాగోలేదు అంటాగలేదు అనమాట. ఒకదాని తర్వాత ఒకటి సూపర్గా ఉన్నాయి ముగ్గులు, బాగా వేశారు. వీళ్ళకి ప్రైజ్లు ఇచ్చేవాళ్ళన్నా లేరు, అంత బాగా వేసారనమాట ముగ్గులు.